పెదవేగి మండల పరిషత్ సర్వ సభ్య సమావేశం మంగళవారం ఉదయం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో విద్య, వైద్య, గృహ నిర్మాణ, R W, S I C D S, R and B, Panchayat Raj, వెలుగు, విద్యుత్, వ్యవసాయ, ఉద్యానవన, రెవెన్యూతో పాటు వివిధ శాఖల అధికారులు మండలంలో తమ తమ శాఖల ద్వారా జరిగే అభివృద్ధి ప్రగతిపై సమావేశంలో వివరించారు. ఈ కార్యక్రమంలో దెందులూరు మార్కెట్ కమిటీ చైర్మన్ గారపాటి రామసీత, పెదవేగి మండల టీడీపీ అధ్యక్షులు ఏడ్పుగంటి అనిల్, పెదవేగి సొసైటీ అధ్యక్షులు తాత సత్యనారాయణ, రామసింగవరం పీటీసీ గుర్రం మాధవరావు, ఎంపీడీఓ నాగేంద్ర కుమార్ తో పాటు ఎంపీటీసీ సభ్యులు నక్కెలపూడి రాజరత్నం, ఉప్పులూరి సామ్రాజ్యం, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు సంబంధించి మనకి మొత్తం ఐదు వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఇళ్ళు శాంక్షన్ సార్. అవి అవి కూడా అవి కూడా రన్నింగ్ లో ఉన్నాయి సార్. యాక్చువల్గా అవి రన్నింగ్ ఉన్నాయి, కాకపోతే పేమెంట్లు కొంచెం లేట్ అవుతున్నాయి తప్ప అవి ఉన్న బిల్స్ మనం చేయడం జరుగుతుంది. స్లోగా పడుతున్నాయి, ఒక నెల నలభై ఐదు రోజులు పడుతుంది. కానీ ఫండ్స్ బడ్జెట్ ని బట్టి, అడ్జస్ట్మెంట్ బట్టి ఆటోమేటిక్ గా లబ్ధిదారుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక జియో ట్యాగింగ్ చేసి ఆ పెండింగ్ కానీ పంపించమంటే పంపించడం కూడా జరిగింది సార్. దాని నిమిత్తం ఒక కోటి పదిహేడు లక్షల డెబ్బై ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై రెండు రూపాయలు పద్నాలుగు పంతొమ్మిది సార్, టీడీపీ గవర్నమెంట్ సార్. అది కూడా ఆ పంతొమ్మిది ఇరవై నాలుగు కూడా.